హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఇవాళ మైసూర్ bonda పర్ఫెక్ట్గా కొలతలతో పాటు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలి అనేది ఇక్కడ షేర్ చేస్తాను. సో తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో ఫుల్ వాచ్ చేయండి. సో అప్పుడే మీకు కరెక్ట్గా ఎలా చేయాలి ఏమనేది తెలుస్తుంది. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు అయితే ఫ్రెష్ పెరుగు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కాల్ టీ స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా, ఇంట్లో మనం వాడతాం కదా, సో ఆ సోడా అయితే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్కు అయితే జీరా, మంచి క్వాలిటీ ఉన్నదే వాడండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే తగినంత సాల్ట్, నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వాడుతున్నాను. ఈ వీటితో పాటు ఒక రెండు స్పూన్ల వరకు అయితే మనం ఇంట్లో కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్ కూడా వేసేసి ఇవి అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. అంటే పెరుగులో ఆయిల్ సపరేట్గా తేలుతుంది కదా, సో అలా కాకుండా రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మనము వీటిని మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ వాటర్ వాడుతున్నాను ఒక కప్పు, కాకపోతే వామ్ వాటర్. అవునండి, వామ్ వాటర్ వేయాల మనకి ఫర్మెంటేషన్ వచ్చి ఈ బాగా లోపల ప్లఫీగా వస్తుందన్నమాట. సో అందుకోసం అయితే వన్ కప్పు వరకు అయితే వామ్ వాటర్. ఇప్పుడు నేను మైదా పిండి అయితే ఆల్రెడీ కొలిచి ఒక గిన్నెలో పెట్టేశాను. టూ కప్స్ వరకు అయితే మైదా పిండి వాడాలి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకునేసి ఇక్కడ ఒక పది నిమిషాల వరకు అయితే ఈ విధంగా బీట్ చేయండి. సో యాక్చువల్గా ఇది చేసే వాళ్ళైతే మార్నింగ్ చేసి ఈవినింగ్ లేదంటే నైట్ చేసి నెక్స్ట్ డేనే చేస్తారు. బట్ కాకపోతే ఇది నేను ఒక వన్ అవర్ బిఫోర్ అయితే చూపిస్తున్నాను. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బీట్ చేసిన పిండిని ఒక ప్లేట్ పెట్టేసి మనము ఒక fifty to one hour or మీరు మోర్ దాన్ టైం ఉంటే ఇంకా ఒక గంటకు పైన అయినా నానపెట్టుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే కరెక్ట్గా ఒక వన్ అవర్ పెట్టాను. సో వన్ అవర్ తర్వాత అయితే చూడండి, కొద్ది కాస్త ప్లఫీగానే ఉంటుంది, పిండి అనేది పొంగింటుంది. వేసే ముందు మరి ఒక ఐదు నిమిషాల వరకు అయితే ఈ విధంగా మిక్స్ చేసి బీట్ చేయడానికి చూడండి, అప్పుడు ఇంకా చాలా బాగా మనకి లోపల ప్లఫీగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా అంతా మిక్స్ చేసి మీకు కావాలనుకుంటే ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవచ్చు. సాల్ట్ తక్కువైతే సాల్ట్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కాస్త గుంతగా ఉన్నదైతే పెట్టుకోండి, అలాగే వెడల్పుగా కూడా ఉండాలి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా వేయగానే మనకి ఇలా బూరెలాగా పైకి అవే పొంగొచ్చేస్తాయి. మనము వాటిని పైకి అనాల్సిన అవసరం కూడా లేదనమాట. సో అన్నీ ఇలా పైకి తేలిన తర్వాత మనకి ప్యాన్కి సరిపడన్ని అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఇక్కడ మనమైతే వీటిని కదిలిస్తూనే ఉండాలి, లేదు అంటే ఒక సైడ్ మాత్రమే వేగి ఒక సైడ్ వైట్గానే ఉండిపోతాయి. సో అలా కాకుండా మనం ఇలా విధంగా గెరిటె తీసుకొని రౌండ్గా కానీ ఇలా తిరిగేసుకుంటూ కానీ మనము తిప్పేసుకుంటూ వీటిని బాగా రెండు వైపులా వేగిన తర్వాత ఈ విధంగా అయితే ఒక ప్లేట్లో వేసేసుకోవచ్చు అనమాట.
సో ఇలా అంతేనండి. సో రిమైనింగ్ పిండి కూడా వేసేసుకొనేసి హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. ఇందులోకి గ్రీన్ చట్నీ కానీ, రెడ్ చట్నీ కానీ, లేదంటే కొబ్బరి చట్నీ, లేదంటే పల్లీ చట్నీ. సో మీకు ఏ చట్నీతో మీకు నచ్చుతుందో ఆ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పల్లి కొబ్బరి చట్నీ అయితే చేశాను. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for everyone for watching my videos. Bye.